హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా కట్టె పొంగల్ అయితే చేస్తున్నామండి. దానికోసం అరసోడు సాయ పెసరపప్పు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా కట్టె పొంగల్ అయితే చేసుకుంటున్నామండి. దానికోసం ఒక అరసోడు వచ్చేసి సాయ పెసరపప్పు తీసుకున్నామండి. వీటిని పెసరపప్పు అని కూడా అంటారు. అలాగే ఒక అరసోడు వచ్చేసి బియ్యం తీసుకుంటున్నామండి. ఈ బియ్యం వచ్చేసి మామూలు బియ్యం కాదు, కోటా బియ్యం తీసుకున్నామండి. కట్టె పొంగల్కి వచ్చేసి సోనా మసూరి బియ్యం కంటే ఈ రేషన్ బియ్యమే చాలా బాగుంటుందండి టేస్ట్. కాబట్టి మేము రేషన్ బియ్యం తీసుకున్నాము. ఇవి కూడా అరసోడు తీసుకున్నాము. రెండు ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పునైతే ముందుగా ద్వారగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ అరోమా అనేది రావాలి, అప్పటి వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా ఇలా మాడకుండా తిప్పుతూ ఉండాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు వీటిని వేయించుకుందాము. ఇప్పుడైతే పెసరపప్పు వేగిపోయాయండి. వీటిని మనం బియ్యంలోకే వేసుకొని కడిగేసి ఒక అరగంట పాటు అయితే నానపెట్టుకుందాం. వీటిని అయితే ఇలా నానపెట్టుకుందామండి ఒక అరగంట పాటు. అప్పుడు మనకి కట్టె పొంగలి అనేది మెత్తగా ఉడికి బాగుంటుంది. ఇప్పుడు మనం నానపెట్టుకున్నాం కండి. ఇవి 2 గిద్దలు పెసరపప్పు, అలాగే 2 గిద్దలు బియ్యము. వీటికి ఎసురు వచ్చేసి 16 గిద్దలు పెట్టుకోవాలండి. 16 గిద్దలు అంటే మనకి గిద్దకు 4 గిద్దలు నీళ్ళు కాడికి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వాలండి. అప్పటి వరకు వీటిని మరగనిద్దాము. ఇప్పుడు మనము ఇలా తెలియదు గిద్దలు లెక్క అనుకున్నప్పుడు ఏదైనా మనం ఒక గ్లాస్ క్వాంటిటీ పెట్టుకుందామండి. ఈ గ్లాస్తోనే ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యము, అలాగే 2 గ్లాసులు పెసరపప్పు తీసుకున్నాం అనుకో, ఈ గ్లాస్తో ఒక్కొక్క గ్లాస్కి వచ్చి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి మెత్తగా వస్తుందండి. కాబట్టి వాటర్ అనేది ఆ క్వాంటిటీలో తీసుకోవాలి. వాటర్ అనేవి ఇలా బాయిల్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పప్పు అయితే వేసేసుకుందాము. శుభ్రంగా వాటర్ అనేది వంచేసి ఇప్పుడు పప్పు వరకు వేసేసుకుంటున్నాము. ఇలా ఉడకనిస్తూ ఉండాలండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నామండి. టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఈ ఉప్పు అనేది మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వేసుకోవాలి. చూసారు కదా, మనకి దగ్గరగా వచ్చేసింది. ఇలా మెత్తగా అయితే ఉడకాలండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపు మనం పోపు అయితే పెట్టుకుందాం. దానికోసం వచ్చేసి అల్లం ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలండి. అలాగే 4 పచ్చిమిర్చి తీసుకున్నాము, కరివేపాకు, జీలకర్ర, ఇవి వచ్చేసి మిరియాలండి. మిరియాలు నేరుగా అయినా వేసుకోవచ్చు, కానీ పిల్లలు వేరేస్తారు కాబట్టి ఇలా దంచుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని పోపు అయితే ఇప్పుడు బాండి పెట్టుకొని నూనె కాదండి, ఇది నెయ్యి అయితే వేస్తున్నాము. నెయ్యి అనేది మనం ఎంత ఎక్కువ వేసుకుంటే కట్టె పొంగల్ అనేది అంత రుచిగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెయ్యి అనేది హీట్ అవుతుంది. అంటే నెయ్యి అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం నూనె అయినా వేసుకోవచ్చు. మేమైతే అచ్చం నెయ్యితోనే చేస్తున్నాము. టేస్ట్ కోసం అయితే ఇలా చేస్తున్నాము. దీనిలోకి జీడిపప్పు ఉంటే అవి కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా దగ్గర అయితే లేవు. ఇప్పుడు వేసేద్దాం. అల్లం ముక్కలు అయితే వేసేసుకున్నాం. అల్లం అయితే వేగిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు అనేది దూరంగా ఉండి వేసుకోండి, లేకపోతే చిటపట మన మొఖాన పడుతుంది. ఫైనల్గా ఇప్పుడు మిరియాలు దంచి పెట్టుకున్న మిరియాల పొడి అయితే వేసుకుంటున్నామండి. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నామండి. ఈ క్వాంటిటీ అనేది 10 మందికి సరిపోయేటట్టు చేస్తున్నాము. మా అమ్మ వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ. మేమైతే వేసవి సెలవులకు వచ్చామండి. కాబట్టి ఇప్పుడు కట్టె పొంగల్ చేయించుకుంటున్నాం మా వదిన చేత. చాలా బాగా చేస్తుందండి. ఇప్పుడు మన పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడుకుతుండగానే దీంట్లోకి ఇలా వేసేసుకోవాలి. కట్టె పొంగల్ అనేది అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం పోపు వేసేసుకొని కలిపేసుకుందాము. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి చట్నీ నంచుకొని తినొచ్చు, అలాగే సాంబార్తో తినొచ్చండి. మేమైతే పల్లీ చట్నీ చేసుకున్నాము. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ప్లేట్లో పెట్టేసుకుంటున్నాము. ఇలా లూజ్గానే ఉండాలండి, తిక్కుగా ఉంటే మనం అసలు తినలేము. ఇది కొంచెం వేడి తగ్గిపోయే కొంది కొంచెం దగ్గర పడుతుందండి. కాబట్టి ముందుగానే మనం కొంచెం లూజ్గానే తీసుకుందాము. దీనిలోకి చట్నీ కూడా వేసుకోవాలి. చట్నీ అనేది కూడా లూజ్గానే ఉండాలి, పలచగా ఉండాలి. తిక్కుగా ఉన్నా కూడా బాగోదు. ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.